ఏంటి బస్సు లేంటే కాదు మేడం ఏం చేయాలి బస్సులు లేవు బస్సు కదిలిన బస్సుని మళ్ళా బస్సు కొడుతురు బస్సు ఆపేరు మరి ఏం చేయలేదు పడి చచ్చిపోతే ఏం చేయాలి ఆ కేసులు పెట్టుకుంటే ఓనర్ ఎట్లా మేడం ఫుట్పాత్ చెట్ని చేయాలి చెట్టుకుంటా కూడా ఇంటర్లేరు మేడం ఏం చేయాలి చెప్పండి కేసులు మా మీద అవుతున్నాయి వాళ్ళు పడి చచ్చిపోయిన ఒక ముందు తూడుకోండి మేడం ఏం చేయాలి చెప్తే గిచ్చుకోవడం మరి పడితే ఇక్కడ బండి ఆపితేనేమో వాళ్ళు పోవాలంటుండ్రు బండి ఆపకపోతేనేమో అది ఉంటుంది మొత్తం మేము ఏం చేయాలి మేడం చెప్పండి ఇప్పుడు ఏం చేయాలి మేడం మరి లోపలికి పోతే బండి అదిగిస్తా లేకపోతే ఏం చేయాలి మేడం చెప్పండి వాళ్ళకి చెప్తే అర్థమవుతుందా ఇప్పుడు పదేళ్ళు డ్రైవర్ చేయాలంటున్నారు ఏడు లక్షలు జుర్మానా కట్టాలంట మరి నా భార్య పిల్లలు కిరాయింట్లు ఉన్నారు నేను జైలు పోతే వాళ్ళు ఎక్కడ పోవాలి రోడ్డు బతుకవుతుంది వాళ్ళేమంటున్నారు బస్సులు మేము ఎందుకు మేడం మమ్మల్ని ఎందుకు అనగల డ్రైవర్ కండక్టర్ ని మేము ఒక చీత కదా మరి బస్సులు మేడారం పంపుకున్నారు ఇంత పబ్లిక్ ని తెలియదా సీఎంకి తెలియదా రాజకీయ నాయకులకు తెలియదా పబ్లిక్ని సిటీలో పబ్లిక్ పెట్టి నువ్వు బస్సులో అక్కడ ఎందుకు పంపుతున్నావు ఆ పబ్లిక్ ఏం కావాలి ఇలా బస్సులు లేవు వాళ్ళు ఏమంటారు బస్సు లేదు మేము ఎత్తులకు పోవాలంటారు మా మీదని కొట్టడే తయారవుతారు అప్పుడు మేము ఏం చేయాలి మేడం ఇప్పుడు బిలాపేల్ బస్సు ఊరు వాళ్ళు ఒక్కరు లేరు అవుతున్నారు వరకు ఊరోళ్ళు నిడిచిపెట్టిపోతే వాడు అల్లా పడతాడు ఎవరైనా నిలిచిపెట్టి అయితే బస్సు ఆపలేదని మేము ఏం చేయాలి ఎవరి గురించి ఈ డ్రైవర్స్ కండక్టర్ కున్న బాధ ఎవరికి లేదు మేడం వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటే లేరు ప్యాకెంజర్ ఎంతసేపు అవ్వాలి నేను బండి

మా చేతిలో ఒక స్టేరింగ్ ఉంది కింద వాడు అంటే కూడా మేము ఏం చేయలేం మేడం కోసం చూసుకుంటాడు ఫిరి బస్ అన్నాడు ఏముంది చచ్చిపోతే వాడు పెడతా నేను పెడతానా ఇంకా మూడు లక్షల బస్సులైన సిటీలు హైదరాబాద్ లో సరిపోవు

చాలా ఇబ్బందికరంగా ఉంది అలా చేయకుండా రేవంత్ రెడ్డి గారు ఏం చేసేది ఉందే నా అభిప్రాయం నేను చెప్తున్నానండి ఇద్దరికి సమానంగా టికెట్ చేసి అదే టికెట్ అమౌంట్ ఈ తగ్గించి ఈక్వల్గా చేసి పెడితే బాగుండేదేమో అని నా అభిప్రాయం అలాగే మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒకరికి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం